హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. పొత్తులు ధర్మాలు. నిజంగా ఇప్పుడు ఈ నడుస్తున్న టాపిక్ ఏంటంటే ధర్మం గురించి, నిజాయితీ గురించి రాజకీయాల్లో మాట్లాడడానికి చాలా వరకు సిగ్గేస్తుంది. ఎందుకంటే నిజాయితీ అనేది రాజకీయాల్లో చచ్చిపోయింది, పూర్తిగా చచ్చిపోయింది. మరి ధర్మం, ధర్మం ఏది ధర్మం? ఏది ధర్మం కాదు. ఇప్పుడు వీళ్ళు దా ధర్మం గురించి మాట్లాడేటప్పుడు మరి కొంచెం ఇంకా అవమానకరమైన మాటలుగా వినాల్సి వస్తుంది. ఎందుకంటే పొత్తు ధర్మం, పొత్తు ధర్మం మొన్నటికి మొన్న విన్నాం, పొత్తు ధర్మం పాటించారు, పొత్తు ధర్మం పాటించారు, చంద్రబాబు నాయుడు పొత్తు ధర్మం పాటించలేదు, అందుకే మేము కూడా పొత్తు ధర్మాన్ని తప్పుతున్నాం, ఇలాంటి మాటలు. అసలు పొత్తు అంటే అర్థం ఏంటి? పొత్తు అంటే నాకు తెలిసి ఇంకేం అర్థం లేదండి. ఎలా ఉంటుంది అంటే యాక్చువల్గా ఎవరైనా సరే ప్రజలు ఎక్కువ మంది ఒక నాయకుడిని కోరుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ మంది నాయకులు కోరుకుంటున్నారు. అలా ఎక్కువ మంది నాయకు జనాలు ఒక నాయకుడిని కోరుకునేటప్పుడు ఆయన్ని కాకుండా వేరే వ్యక్తిని, అంటే జనం ఎవరైతే తక్కువ మందిని కోరుకుంటున్నారో వారిని సీఎం చేయడానికి కోసం చేసేదే ఈ పొత్తు ధర్మం, పొత్తు అంతే కదా. ఇంకేమైనా అర్థం ఉందా? ఆల్రెడీ మెజారిటీ వస్తుంది అంటే ఒక్కడే పోటీ చేస్తాడు. మెజారిటీ రాదని తెలిసి, ప్రజల అభిప్రాయం లేదని తెలిసి, అలా తెలిసినప్పుడు మాత్రం ఏం చేస్తారు? పొత్తుకు వెళ్తారు. ఇక్కడ పొత్తులు ధర్మాలు అవన్నమాట. అయితే ఇక్కడ నాకు తెలిసి కొన్ని విషయాల్లో మాట్లాడుకుంటే, స్పష్టంగా మాట్లాడుకోవాలంటే pawan kalyan అంటే janasena అభిమానులు, తెలుగుదేశం అభిమానులు వీళ్ళిద్దరూ పొత్తులో ఉన్నారు ప్రజెంట్. పొత్తులో ఉండేటప్పుడు వీరు ఏమనుకుంటున్నారు? యాక్చువల్గా అనుకునేది ఏంటంటే, యాక్చువల్గా janasena వాళ్ళు కానీ ఇటు తెలుగుదేశం వాళ్ళు కానీ ఖచ్చితంగా అనుకునేది, ఏం కర్మ పట్టిందిరా నాయన మాకు, వీళ్ళతో కలిసి ఉండాల్సిన అవసరం వచ్చింది అని ఇరు పక్షాల వారు కూడా అనుకుంటారు. నాకు తెలిసి అనుకుంటారు. వాళ్ళ ఆత్మవంచన చేసుకుని బయటకు చెప్పరు, కానీ లోపల మాత్రం మేము ఏం కర్మ చేసుకున్నాం, వీరితో కలిసి ఉండాల్సి వచ్చింది ఏంటి, ఇండివిజువల్గా పోటీ చేస్తే బాగుండేది కదా, ఇదేం కర్మరా నాయనా, ఇదేం కర్మరా దేవుడా, మాకెందుకు ఈ గతి పట్టించావు దేవుడా అనుకుంటారు. కానీ నిజానికి వారికి ఆ గతి పట్టించింది మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ప్రజల్లో పూర్తి మెజారిటీతో పూర్తి బలంగా ఉన్నారు కాబట్టే వీరు తప్పనిసరిగా పొత్తుకెళ్లాల్సి వస్తుంది. అలాంటి సందర్భంలో janasena వాళ్ళు ఏమనుకుంటారు, మేము లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి గతి లేదు అనుకుంటారు. మరి తెలుగుదేశం వాళ్ళు ఏమనుకుంటారు, మేము ఎన్ని సీట్లు ఇస్తే అన్ని సీట్లు ముష్టేసినట్టుగా మేము ఇస్తాము, మీరు తీసుకునే పొజిషన్లో ఉన్నారు, మీరేంట్రా మాకు చెప్పేది అన్నట్టుగా వాళ్ళు ఉంటారు. అయితే ఇక్కడ లోపల మనసు లోపల మాత్రం ఇరు పక్షాలకి కూడా ఒక్కటే ఉంటుంది, మావాడే సీఎం అంటే మావాడే సీఎం. నిజానికి janasena అభ్యర్థులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా pawan kalyan సీఎం అనేది జరగని పని అని తెలుసుకోవాలి ఈ పాటికే. కానీ ఓడిపోయినా సీఎంఏ బ్రో, వీళ్ళ తాలూకు కాన్సెప్ట్ అది. ఓడిపోయినా కూడా సీఎంఏ వీళ్ళ దృష్టిలో. ఎందుకోసం అంటే మరి దానికి లాజిక్లు ఉండవు. వీళ్ళు janasena వాళ్ళు ఎప్పుడు మాట్లాడినా వీరికంటూ ఒక లాజిక్ అనేది ఎట్టి పరిస్థితులు ఉండదు. ఆ లాజిక్ లేకుండా ఇష్టానుసారం చెప్పేస్తారు. ఓడిపోయినా సీఎం అంటే ఎలా ఓడిపోతే సీఎం అవుతాడు అనేది వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు నేను నిన్న మొన్న అంటే ఒక విషయం చెప్తాను, పొత్తుల్లో ఉండేవాళ్ళు వాళ్ళ నాయకుడి మైండ్లో ఒక ఆలోచన ఉంటుంది. కానీ ఆ నాయకుడి కింద కేడర్లో కానీ కార్యకర్తల్లో కానీ అభిమానులకి కానీ ఆయన మైండ్లో ఏముందనేది తెలియాల్సిన అవసరం లేదు. వాళ్ళు దాస్తారు, దాచి వాళ్ళ సీక్రెట్ ఎజెండా అంటాం దాన్ని. ఆ సీక్రెట్ ఎజెండాని వారు ఫాలో అవుతుంటారు, వారు దాన్నే అమలు చేస్తారు. మరి వీళ్ళు ఏం చేస్తారు, కిందన కార్యకర్తలు వీళ్ళ పని కేవలం జెండా మోయడం, జై కొట్టడం, ఈ రెండే. నాయకుడు ఏది చెప్పినా గుడ్డిగా నమ్మేయడం, జెండా ఊపడం, జై కొట్టడం, అంతకుమించి ఇంకేం ఉండదు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే pawan kalyan మైండ్లో ఏముంది, చంద్రబాబు మైండ్లో ఏముంది. వీళ్ళు ఏమంటారు, నిన్నటికి నిన్న నేను ఒక ప్ర అంటే ప్రెస్ మీట్ అనుకోవచ్చు, లేదంటే చిన్న వాయిస్ ఇవ్వడం అనుకుంటాం. ఆ వాయిస్ క్లిప్పింగ్లో janasena అధికార ప్రతినిధి ఒక లేడీ, నేను పేర్లు చెప్పను, పేర్లు చెప్పడం వేస్ట్, అది వాళ్ళ పేర్లు మనం చెప్పి వాళ్ళని హైలైట్ చేయడం అనేది మనకు వేస్ట్, అందుకే పేర్లు చెప్పను. ఆమె ఏమంటుందంటే ఇరవై నాలుగు సీట్లు ఇచ్చినా కూడా మా పవన్ కళ్యాణే సీఎం, ఇరవై నాలుగు సీట్లలో పోటీ చేసినా కూడా మా పవన్ కళ్యాణే సీఎం. అంటే దాని అర్థం ఏంటి? అసలు అసలు వీళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు? నిజానికి అలా మాట్లాడడం వల్ల ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశాన్ని పూర్తి స్థాయిలో అవమానిస్తున్నారు. అక్కడ వాస్తవాలు ఏంటి, ఎలాగంటే ఎందుకు అవమానిస్తున్నట్లు అంటే కొంచెంలో కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే, janasena వాళ్ళు ఇరవై నాలుగు సీట్లు పోటీ చేస్తున్నారండి. పోటీ చేసేటప్పుడు వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, pawan kalyan సీఎం అవ్వాలి అని కోరుకుంటున్నారు. అంటే ఇరవై నాలుగు సీట్లు వచ్చినా కూడా pawan kalyan సీఎం అంటున్నారు. ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లు జనసేనకి, ఇంకొక తొమ్మిది పది సీట్లు బీజేపీకి అనుకుందాం. ఎలా చూసుకున్నా ఒక ముప్పై ఐదు సీట్లు పోని తీసేయండి పక్కకి, అంటే నూట నలభై స్థానాల్లో, ఇంకా మిగతా నూట నలభై స్థానాల్లో తెలుగుదేశం పోటీ చేస్తుండేటప్పుడు తెలుగుదేశం నూట నలభై స్థానాల్లో పోటీ చేస్తున్నా కూడా అక్కడ నూట నలభై స్థానాల్లో కూడా ఈ janasena వాళ్ళందరూ వాళ్ళకే కదా ఓటేస్తారు. నూట నలభై స్థానాల్లో కూడా janasena అభిమానులందరూ కూడా చంద్రబాబుకే ఓటేస్తారు, సైకిల్ గుర్తుకే ఓటేస్తారు. అలా ఓటేసినా కూడా వారికి డెబ్బై సీట్లకు మించి రాకూడదు అనేది వీళ్ళ ఆలోచన. ఎనభై సీట్లు వచ్చాయనుకుందాం, చంద్రబాబు నాయుడుకి సొంతంగా ఎనభై సీట్లు వచ్చాయనుకుందాం, pawan kalyan ఎందుకు సీఎం చేస్తాడు? వెంటనే వైఎస్ఆర్సీపీ నుంచి ఎనిమిది మందిని కొనిలేడా?
janasena నుంచి ఒక ఎనిమిది మందిని కొనలేడా? janasena నుంచి కానీ వైఎస్ఆర్సీపీ నుంచి కానీ ఒక ఎనిమిది మందిని కొనేస్తాడా? కొండా? కొనలేడు అని కానీ కొనడు అని కానీ మీరేమైనా చెప్పగలుగుతారా? ఖచ్చితంగా చెప్పలేరు. ఎందుకంటే ఆయన మాట్లాడేది ఆయనకు తెలుసు. చంద్రబాబు నాయుడు తాలూకు టాలెంట్ మనందరికీ తెలుసు. ఏంటి ఆ టాలెంట్ అంటే, ఇంతకుముందు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని కొన్నాడు. అది కూడా అవసరం లేకుండానే కొన్నాడు. అవసరం ఉంటే కనుక ఖచ్చితంగా కొంటాడు, అది వేరే విషయం. అవసరం లేకుండానే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను కొన్నాడు. అంతకుముందు స్టార్టింగ్ స్టార్టింగ్ అసలు చంద్రబాబు నాయుడు ఎలా వచ్చాడు అధికారంలోకి? మొత్తం వైస్రాయ్ హోటల్ వేదికగా అందరు ఎమ్మెల్యేలని కొనుగోలు చేస్తేనే కదా వచ్చాడు. ఆ విషయం అందరికీ తెలిసిందే కదా. మరి ఎనభై మూడు మందిని కొనలేడా? ఖచ్చితంగా కొనగలుగుతాడు. ఇలా కొనగలిగేటప్పుడు, ఎనిమిది మందిని కొనగలిగేటప్పుడు pawan kalyan అవసరం ఏముంది? అయితే ఇక్కడ janasena వాళ్ళ అభిప్రాయం ఏంటంటే, ఇరవై నాలుగు సీట్లలో కనీసంలో కనీసం మేం పద్దెనిమిది సీట్లు గెలుస్తాం, పద్దెనిమిది సీట్లు గెలుచుకుంటాం అంటే ఏంటి దాని అర్థం? చంద్రబాబు నాయుడికి డెబ్బై సీట్లు రావాలి, మాకు పద్దెనిమిది సీట్లు రావాలి, అప్పుడు ఎనభై ఎనిమిది సీట్లు వస్తాయి. అప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడంటే కాళ్ళ బేరానికి వస్తాడు. ప్లస్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఎవరూ అమ్ముడుపోకుండా ఉండాలని కోరుకుంటారు వీళ్ళు. ముఖ్యంగా janasena వాళ్ళు కోరుకుంటారు. ఎట్టి పరిస్థితులు కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు అమ్ముడు పోకూడదు, నిజాయితీగా వాళ్ళు ఉండిపోవాలి, మాకు చంద్రబాబు నాయుడికి మేమే గతి అవ్వాలి అంటే దాని అర్థం చంద్రబాబు నాయుడికి డెబ్బై రావాలి, వీళ్ళకి పద్దెనిమిది రావాలి. ఒక్కసారి ఆలోచించండి, ఇది నిజంగా అవమానపరిచినట్టు కాదా? ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేసి పద్దెనిమిది సీట్లు వీళ్ళకి వస్తాయంట. ఇరవై నాలుగు సీ స్థానాల్లో పోటీ చేస్తే పద్దెనిమిది సీట్లు వీళ్ళకి వస్తాయి. అంత బలవంతులకి వీళ్ళని ఊహించుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ ఏమో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సాధించాలని చెప్పేసి వాళ్ళ పట్టుదలతో వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ చంద్రబాబు విషయానికి వచ్చేసరికి నూట నలభై స్థానాల్లో పోటీ చేస్తే కేవలం డెబ్బైయే రావాల్సి అంటే, డెబ్బైయే వస్తాయని అంటే, డెబ్బై వస్తాయని చెప్తూ ఉంటే మా అవసరం తప్ప ఈయనకి గతి లేదని చెప్తూ ఉంటే దాని అర్థం ఏంటి? ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశాన్ని హీనంగా చూస్తున్నట్టేగా. ఖచ్చితంగా అది కన్ఫర్మ్గా అదే కదా అర్థం. మరి డెబ్బై స్థానాలంటే చీప్ కాదా? చచ్చి చెడి. పోనీ ఇంకొక విషయం ఇక్కడ క్లారిటీ మాట్లాడుకుందాం. నూట నలభై స్థానాల్లో పోటీ చేసి నలభై సంవత్సరాల అనుభవం, నలభై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడే డెబ్బై సీట్లు అంటే వీళ్ళు ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేసి అనుభవం లేని నిరక్షరాస్యులు అంటాం వీళ్ళని, రాజకీయ అజ్ఞానులు అంటాం. అలాంటి వాళ్ళు ఇరవై నాలుగు సీట్లలో పోటీ చేసి ఎన్ని సీట్లు వస్తాయి? ఒకటి రెండు కూడా వచ్చే ఛాన్స్ లేదు. మరి వాళ్ళు కానీ వీళ్ళు కానీ జనానికి ఇస్తున్న సందేశం ఏంటి? ఖచ్చితంగా మేము బలహీనులం, మాకు ఏమీ చేత కాదు, చచ్చి చెడి గెలుపు కోసమే ట్రై చేస్తున్నాం తప్ప అధికారం మాకు ఖచ్చితంగా వచ్చేస్తుందని కానీ ఎక్కువ సీట్లలో గెలిచేస్తామని కానీ చెప్పట్లా. ఎక్కువ సీట్లలో ఒకవేళ నూట నలభై స్థానాల్లో పోటీ చేస్తున్న చంద్రబాబు నాయుడు కనుక వంద సీట్లు గెలిచాడు అనుకుందాం, pawan kalyan అసలు పక్కలోకే రాడు, పూర్తి స్థాయిలో పక్కన పడేయడం. ఇంకా janasena వాళ్ళకి చాలాసార్లు ఛాలెంజ్ కూడా విసిరా. ఏంటంటే మీరు గనక మీ నియోజకవర్గంలో గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేస్తే అప్పుడు నాతో పందెం వేయండి, అప్పుడు నాతో ప్రశ్నించండి, నన్ను ఛాలెంజ్ చేయండి. మీరందరూ రాష్ట్రంలో నూట నలభై ఐదు నియోజకవర్గాలకు పైగా నూట యాభై నియోజకవర్గాలు కూడా ఖచ్చితంగా మీ గాజు గ్లాసు గుర్తు మీద మీరు ఓటేయలేరు, ఇంకొకటి గుర్తుకు మీరు ఓటేసుకోవాలి. అదే వైఎస్ఆర్సీపీ వాళ్ళు సగర్వంగా ఫ్యాన్ గుర్తుకు మాత్రమే ఓటేస్తారు రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఉన్నా ఏ మారుమూల ఉన్నా కూడా. మీరు అలా కాదు కదా, మీ గుర్తేమో వాళ్ళకి ఇది అవ్వాలి బతిమాలుకోవాలి, వాళ్ళ గుర్తేమో మీరు బతిమాలుకోవాలి. ఇది అవమానాలతో ఇలా నడుస్తుంది. సో ఖచ్చితంగా అవమానిస్తున్నట్టే కదా. మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. నేను కొంచెం అవుట్డోర్లో ఉండడం వల్ల ఇలా అవుట్డోర్ వీడియో చేయాల్సి వచ్చింది. ఓకేనా? Thank you so much. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, అలాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.